Audio Jungle.
Okay, మళ్ళీ
దగ్గరికి రా. ఏ, సూరి.
దాన్ని వదిలేసాను, పంపిస్తాను నేను.
ఈరోజు మన నందమూరి నగరు వైఎస్ నగరు ముప్పై ఏడో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం ఎంతో శుభపరిణామంగా భావించాల్సినటువంటి అంశం ఎంతైనా ఉంది. మనము ఈ రోజు తెలుగుదేశం జెండా ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వార్డులో రెపరెపలాడుతుందంటే స్థానిక ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తల వారి యొక్క కృషి, వారి యొక్క పట్టుదలతో ఈ రోజు తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీగా తీసుకుపోవడం జరిగింది. ఆ సందర్భంలో మన ప్రియతమ నాయకులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారి నేపథ్యంలో న్యాయశాఖ మంత్రి గారి తనయులైనటువంటి ఎన్ఎండి ఫిరోజ్ ఫయాజ్ గారి నేతృత్వంలో ఈ రోజు నంద్యాల నియోజకవర్గం మొత్తం అంతటా తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం శుభసూచకంగా భావించాల్సినటువంటి అంశం ఎంతైనా ఉంది. అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ఈ తెలుగుదేశం పార్టీ నాయకుడు సీనియర్ అయినటువంటి కాంతమయ్య గారు, నారాయణ గారు మరియు ఆర్టీసీ ప్రసాద్ సార్ గారు, మరాఠీ సూరి ప్రసాద్ రెడ్డి మరియు యువకుడైనటువంటి మేషక్ గారు కూడా తన ఫ్రెండ్స్ అయితేనేమి, యూత్ అయితేనేమి పార్టీని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మేషకు. అదే విధంగా ఖలీల్ గారు, షబ్బీర్ గారు మైనార్టీ నాయకుడు ఇక్కడ చాలా కృషి చేశారు. ఖలీల్ గారు కూడా చాలా పార్టీని ముందుకు నడిపించినటువంటి ఘనత ఎంతైనా ఉంది. అదే విధంగా ఈ రోజు ఈ పార్టీ ఏ పథకాలైతే సూపర్ సిక్స్ పథకాలు అమలు పరుచుందో, చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ప్రతి గడపకు అందే అందించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడికే దక్కిందని చెప్తున్నాము. అదేవిధంగా ఈ రోజు మన Farooq sir, Firoz sir, Fayaz sir గారి ఆధ్వర్యంలో నంద్యాల అభివృద్ధి మూకుమ్మడిగా జరుగుతుంది. అన్ని వార్డుల్లో చురుకుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. రోడ్ల విషయంలో అయితేనేమి, డ్రైనేజ్ విషయంలో అయితేనేమి, ఎలక్ట్రికల్ విషయం అయితేనేమి, అన్ని విషయాలలో దగ్గరుండి ప్రతి వార్డును పది పదహైదు సార్లు వాళ్ళు నాయకులు పర్యవేక్షించి ఎక్కడ ఏ ఏ సమస్య ఉన్నా తక్షణమే దానిని పరిష్కరించి ప్రజల మన్ననలు చూరుకొనుకున్నటువంటి ఘనత ఫిరోజ్ సార్ గారికి, ఫైజ్ సార్ గారికి ఉంది. అదే విధంగా భవిష్యత్తు తెలుగుదేశం నాయకులు కూడా మన ఫిరోజ్ సారు, ఫైజ్ సార్ గారే అనేది నంద్యాల నందమూరి నగర్ ప్రజలు, వైఎస్ నగర్ ప్రజలు ముక్త కంఠంతో ఈ రోజు ఫిరోజ్ సార్ను, ఫరూక్ సార్ను, ఫయాజ్ సార్ను అభినందిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కాంతమయ్య గారు మాట్లాడతారు.
పార్టీ ప్రథమంగా మొట్టమొదటి ఎలక్షన్ల టైంలో ఇదే స్థానములో ఫిరోజన్న గారి ఆధ్వర్యంలో
చాయ్ పే చర్చ.
ఈ బాబురావు గారు నన్ను పార్టీలోకి ఆహ్వానించడము, నా చేత కూడా కొంత మైక్ ఇచ్చి మాట్లాడియడం జరిగింది. ఆ రోజు నేను ఇప్పటికి కూడా ఆ యొక్క వీడియోలు ఉన్న ఉంటాయి. ఛాలెంజ్ చేసి చెప్పినాను. అప్పుడు ఇదే స్థానంలోనే నేను ఛాలెంజ్ చేసి చెప్పినా, నేను ఈ విధంగా కూడా దువ్వుతానని చెప్పినాను. మా యొక్క నలభై రెండు వార్డులలో ముప్పై ఏడో వార్డులలో అత్యధికమైనటువంటి మెజార్టీ మామిడి నాగరాజు ఉషారాణి గారు వారి ఆధ్వర్యంలో మేము కృషి చేయడం జరిగింది. దానికి నారాయణ, షబ్బీరు, ఖలీలు, మైసాకు వీళ్ళల్లో నాకు సహకరించడము ఏమి అక్కడ ప్రతాప్ రెడ్డి గారు, శరత్ గారు వీళ్ళల్లో కృషి చేత ముప్పై ఏడో వార్డులో నలభై రెండు నలభై రెండు వార్డుల కాడికి ముప్పై ఏడో వార్డులోనే అత్యధిక మెజార్టీ తీసుకురావడం జరిగింది. మేము గర్వంగా ఈ పొద్దు తలెత్తుకొని కూడా తిరగలుగుతున్నామంటే మా కృషి ఫలితమే అని చెప్పొచ్చు. తర్వాత మా ప్రియతమ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి చెప్పినటువంటి వృద్ధాప్య పింఛను కూడా నాలుగు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. వారు చెప్పినటువంటి పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరిగింది. ఇవన్నీ కూడా మా యొక్క చాణక్యుడు శోభనబాబు అయినటువంటి బాబురావు సార్ గారు అన్ని విన్నవించుకున్నారు. ఇక ఎక్కువ మేము చెప్పదలుచుకునేది కూడా ఏమీ లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడున్న ప్రజలకు ధన్యవాదాలు.
అదేవిధంగా నారాయణ గారు తెలుగుదేశం నాయకులు మాట్లాడతారు. రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వీడియో వీడియో నా వాళ్ళని
ఇంత అయిపోయినా చేయొచ్చు,
నారాయణ, నీతో ఏం పనిలే, నువ్వు మాట్లాడు.
పంపిస్తాం.
పక్కన కూడా చేయొచ్చు కదా.
ఇవాళ తెలుగుదేశం పార్టీ నలభై మూడవ సంవత్సర ఆవిర్భావ దినోత్సవం శుభ సందర్భంగా మా ముప్పై ఏడో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు తరఫున నాయకులకు మన గౌరవ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పార్టీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అత్యధిక మెజారిటీతో నూట అరవై నాలుగు సీట్లు సాధించినందుకు ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నలభై మూడవ సంవత్సరం ఆవిర్భావ జన శుభ సందర్భానికి చాలా ప్రత్యేకమైనది. మన చంద్రబాబు నాయుడు గారు అటువంటి సూపర్ సిక్స్ పథకాలు చెప్పి సూపర్ సిక్స్ ను ఖచ్చితంగా అమలు చేస్తూ మన నంద్యాలలో మన మంత్రివర్యులైనటువంటి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు మా నంద్యాల ప్రజలకు, నంద్యాల చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ, అభివృద్ధి పనులు అందజేస్తూ, ప్రతి ఒక్క కార్యకర్తను తన సొంత మనిషి లెక్క చూసుకుంటూ చాలా బాగా చేస్తూ, మా వార్డుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అభివృద్ధి అంటే తెలియదు. రెండు వేల ఇరవై నాలుగు అభివృద్ధి గెలిచిన నెల రోజుల లోపలనే మా ముప్పై ఏడో వార్డు కానీ ముప్పై ఎనిమిదో వార్డు కానీ మూడు కోట్ల రూపాయల వరకు ఇస్తూ అభివృద్ధి చేస్తూ అభివృద్ధి పనులు పరిగెత్తిస్తున్నాడు. రేపు నెల గాని మళ్ళ నెల గాని ఆ మూడు కోట్ల వర్కుతో కాక ఇంకొక మూడు.